Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఈ బుజ్జి ఫ్యాన్ బాగుంది కదా. సో నేను నిన్న సంతకి వెళ్ళిన అనమాట. సంతలో మా పాపకి ఇది నచ్చింది అని అంటే బార్గెనింగ్ చేసి మరీ తీసుకోవాల్సి వచ్చింది. సో పిల్లలైతే అస్సలు ఊరుకోరు కదా. బట్ తెచ్చుకున్న తర్వాత చూసే మాత్రం కొంచెం బాగానే అనిపించింది. ఎందుకంటే ఎస్పెషల్లీ షాప్లో ఉన్న వాళ్ళకి యాక్చువల్లీ నాకు కూడా చాలా వేడవుతుంది. ఫ్యాన్ ఉన్నాక కూడా అగడగాలి దొరి పడి బాగా వేడవుతుంది. సో కూలర్ పెట్టుకుందాము అన్న టైంలో మా పాప ఎందుకో ఇది తీసుకుందామంటే సరే అని తీసుకున్నా. బట్ బాగుంది, మంచిగా ఉంది. గాలి అయితే మస్తు వస్తుంది స్పీడ్గా. ఇంకొకటి ఏంటంటే ఇది ఇలా లైట్ కూడా ఆప్షన్ ఉందన్నమాట, టార్చ్ లాగా. ఇంకొకటి ఇది బ్యాటరీ ఆప్షన్ కాదు, మనకు కేబుల్ ఇస్తారు. సో కాబట్టి ఇక్కడ ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకోటి చిన్నపిల్లలు మనం ఎస్పెషల్లీ సమ్మర్లో ఎక్కడికన్నా వెళ్తాం కదా, సో మనకు అగడ గాలి ఎక్కువ వస్తుంది, వేడి గాలి వస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకి మంచిగా వాళ్ళు పడుకున్నప్పుడు ఇలాంటి ఫ్యాన్స్ కొంచెం క్యారీ చేసుకొని కూడా తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే దీనికి రొటేట్ చేసుకునే ఆప్షన్ ఉంది. క్వాలిటీ ఒకటైతే బాగాలేదు. బట్ ఇంకో మైనస్ థింగ్ ఏంటి అంటే ఇలా స్పీడ్ ఎక్కువ పెట్టినప్పుడు ఇది జరుగుతుంది అనమాట. ఇంకొకటి ఇది అస్సలు ప్రమోషన్ వీడియో కాదు, నాకు అంత సీన్ లేదు, నాకు ఎవరు ప్రమోషన్స్ కూడా ఇయ్యడు. కానీ అందుకే స్టిక్కర్ కూడా వీక్ పడేసిన. ఇంత మీరు నేను ప్రమోషన్ చేస్తున్నా అని పుసుక్కుని ఇరవై కొన్నారనుకో అది చక్క పని చేయడానికి మీరు నన్ను తిట్టుకుంటారు. ఎందుకంటే చాలా ఫేక్ నడుస్తుంది ఇన్స్టాగ్రామ్లో. బట్ సంతలో నాకు ఇది దొరికిందని నేను మీకు చెప్తున్నా. బట్ నచ్చితే ఇట్లాంటి బుజ్జి బుజ్జి ఫ్యాన్లు ఒక్కరికే యూజ్ అయితే తీసుకోండి, ఓకేనా? బాయ్.